పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని కర్దనూర్ గ్రామంలో షాజహాన్ బేగం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ భారతదేశ స్వతంత్ర దినోత్సవ వేడుకలను తాజా మాజీ సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ, తాజా మాజీ ఉప సర్పంచ్ వడ్డే కుమార్, తాజా మాజీ వార్డు మెంబర్లు గ్రామ పెద్దలతో కలిసి జాతీయ జెండా ఎగురవేసి సల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ కర్దనూరు గ్రామ ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని ఆక్రమించుకుని రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. మన దేశ సంపదను దోచుకున్నారు. ఇక భారతదేశాన్ని స్వతంత్ర దినంగా కష్టపడి తెచ్చుకున్న సందర్భమే ఈ రోజు. ఈ సందర్భం ప్రపంచ దేశాలలో భారతదేశానికి గౌరవం దక్కిందంటే ఆనాటి మహానుభావులు, ఈనాటి మహానుభావులు, వీరందరికీ మన తరపున పేరు పేరున ధన్యవాదాలన్నారు.
సరిపోతుందా అన్న?
ఒకసారి ఇండిపెండెన్స్ డే యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అకాడమిక్ ఇయర్ లో ప్రస్తుతం మన దగ్గర ఉన్న, మన పాఠశాలలో ఉన్న స్ట్రెంత్ వన్ థర్టీ టూ ఇప్పుడు ప్రస్తుతం. అంటే మనకి ఒక అరవై మంది పిల్లలు సెవెంత్ క్లాస్ పాస్ అయ్యి వెళ్ళ. అంగన్వాడీ లక్ష్మీ మేడం గారు. హలో, తొలి పలుకులు ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎగ్జామ్కు సంబంధించి ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.